Hi, welcome to A N R tutorials. R R B technician grade త్రీకి సంబంధించి మనం కొన్ని క్లాసెస్ అయితే చెప్పుకుందాం, చాలా ఉపయోగపడతాయి మీకు. సో దీంట్లో భాగంగా ఫస్ట్ క్లాస్లో మనం ఇటువంటి క్వశ్చన్స్ చాలా చూసే ఉంటాం మనం రీజనింగ్లో బ్లడ్ రిలేషన్స్కి సంబంధించి. కాకపోతే వివిధ వివిధ రకాలుగా అడుగుతూ ఉంటాడు బ్లడ్ రిలేషన్స్ అనేవి. డైరెక్ట్ థియరీ రూపంలో అడుగుతాడు, లేకపోతే ఈ విధంగా ఏ ప్లస్ బి అంటే ఏకి బి యొక్క తల్లి ఏ అని చెప్పేసి ఈ విధంగా కొన్ని మరొక రకంగా అడుగుతూ ఉంటాడు. సో ఇటువంటి మోడల్స్ ఇచ్చినప్పుడు మనం కొద్దిగా స్మార్ట్ అప్రోచ్లో చేసి ఒక్కొక్క క్వశ్చన్లో ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ మిగిల్చుకోవచ్చు. అది ఎలానో చూద్దాం. ఒక్కొక్క క్వశ్చన్లో ఫైవ్ టు సెకండ్స్ మిగిల్చుకోవడం అంటే ఇలాంటి మూడు నాలుగు క్వశ్చన్స్ వచ్చినాయంటే మీకు ఒక థర్టీ సెకండ్స్ మిగులుతుంది. ఆ థర్టీ సెకండ్స్లో మీరు ఇంకొక క్వశ్చన్ మిగతా వాళ్ళకంటే ఒక క్వశ్చన్ ఎక్కువ చేయొచ్చు, మీరు ఎగ్జామ్లో అటెంప్ట్ చేయొచ్చు. సో మనకి జాబ్ అనేది పాయింట్ మార్క్స్తో కూడా మనకి డిఫరెన్స్ అనేది వస్తుంది కాబట్టి ఇటువంటి మీరు కొద్దిగా అబ్జర్వ్ చేసినట్లయితే మీకు టైం సేవ్ అనేది అవుతుంది. సో ఏంటి అసలుకి ఈ స్మార్ట్ అప్రోచ్ ఏంది ఇటువంటి క్వశ్చన్స్కి? ఖచ్చితంగా ఇటువంటి క్వశ్చన్స్ వస్తే ఖచ్చితంగా అది ఏ ఎగ్జామ్ అయినా కానివ్వండి. సో దాంట్లో మనం ఎలా టైం మిగుల్చుకుందామో చూద్దాం. ఫస్ట్ ఏం లేదు, కింద ఏమి ఇచ్చాడో చూసుకోండి. ఫస్ట్ ఇదంతా పక్కన పెట్టేయండి. ఫస్ట్ ఎవరెవరికి మధ్య రిలేషన్ అడుగుతున్నాడో చూడండి. టీకి క్యూ ఏమవుతుంది అంటే టీ గురించి క్యూ గురించి అడుగుతున్నాడు అంతే, జస్ట్ టీ గురించి క్యూ గురించి. సో కాబట్టి పైన పేర్కొన్న దాని ఆధారంగా P minus Q into R divided by S plus T, ఇది ఒక రిలేషన్ ఇచ్చి ఈ రిలేషన్ లో టీకి క్యూ ఏమవుతుంది అన్నాడు. సో మొత్తం ఈ రిలేషన్ అంతా మీరు సాల్వ్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేయాలి? ఓన్లీ క్యూ నుంచి టీ వరకు చేస్తే సరిపోతుంది. ఇక్కడ అంటే ఒక పి ఒకటే మిగిలిపోయింది. కొన్ని క్వశ్చన్స్ లో అయితే అసలు చాలా మధ్యలో ఉన్న ఒక రెండింటిని సాల్వ్ చేస్తే వచ్చేస్తుంది. సో ఒక్కోసారి పక్కదాన్ని కూడా సాల్వ్ చేయాల్సి వస్తుంది. ఎప్పుడు దాని యొక్క జెండర్ తెలియనప్పుడు, సపోజ్ టీ యొక్క జెండర్ తెలియకపోతే అప్పుడు పక్కదాని గురించి సాల్వ్ చేయాల్సి వస్తుంది. అది కూడా కొన్ని కేసులలోనే ఉంటుంది. సరే, మీకు ఈ విధంగా చెప్తే అర్థం కాదు, కొన్ని సాల్వ్ సింపుల్ గా మీకు సాల్వ్ చేసి చూపిస్తాను. సో మీకు మీకు సింపుల్ గా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే నాకు టీకి క్యూకి మధ్య రిలేషన్ కావాలి కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడ వరకే చూస్తాను. నాకు ముందున్న ఈ పీని ఇవన్నీ మర్చిపోతాను, నాకు అవసరం లేదు ప్రస్తుతానికి. సో ఇప్పుడు క్యూ ఇంటూ are into అంటే ఏంటంటే మనకి బికి భార్య ఏ అవుతుందంట. సో సేమ్ ఈ రిలేషన్ ప్రకారం ఆర్ యొక్క భార్య ఎవరు? క్యూ అవుతుంది. సో are యొక్క భార్య క్యూ. సో భార్య క్యూ కాబట్టి మైనస్ పెట్టుకుంటున్నాను, ఫీమేల్ అని తెలిసిపోతుంది. ఆర్ కు ప్లస్ పెట్టుకుంటున్నాను, మేల్ అని తెలిసిపోతుంది. సో ఈ రెండు అయిపోయింది. Next R divided by S. Divided by అంటే ఏంది? తండ్రి. సో ఎస్ యొక్క తండ్రి ఆర్. సో ఎస్ ఇక్కడ రాసుకుంటున్నాను. ఇతని తండ్రి ఎవరు? ఆర్. సో ఇతని తండ్రి అయినప్పుడు ఏమేమవుతుంది? తల్లి అవుతుంది. అంటే ఆర్ క్యూలకి కలిగిన సంతానమే ఎస్. సో ఎస్ యొక్క జెండర్ తెలుసా? ఇప్పుడు మనకు తెలియదు. జస్ట్ ఎస్ యొక్క తండ్రి ఆర్ అన్నాడు కానీ ఎస్ ఫీమేలా మేలా అనేది మనకు ఇంకా తెలియలేదు. నెక్స్ట్ ఇక్కడ వరకు అయిపోయింది. ఎస్ టీ ఇక్కడ ప్లస్ ఉంది, మధ్యలో ప్లస్ అంటే ఏంది? తల్లి. సో టీ యొక్క తల్లి ఎస్ అంట. సో టీ యొక్క తల్లి ఇక్కడ టీ రాసుకుంటున్నాను. సో టీ యొక్క తల్లి ఎవరు? ఎస్. సో తల్లి ఎస్, ఎస్ అనే వారు తల్లి కాబట్టి ఫీమేల్ కాబట్టి మైనస్ వస్తుంది. సో టీ యొక్క జెండర్ తెలియదు. సో తెలుసా ఇది కనుక్కోవాల్సిన అవసరం ఉందో లేదో కూడా క్వశ్చన్ చూస్తే తెలుస్తుంది. ఏంది? టీకి క్యూ ఏమవుతుంది? ఈ టీకి క్యూ ఏమవుతుంది? క్యూ గురించి అడుగుతున్నాడు కాబట్టి టీ యొక్క జెండర్ తెలియాల్సిన అవసరమే లేదు. సో టీకి తల్లి ఎవరు? ఎస్. సో ఎస్ యొక్క తల్లి ఎవరు? క్యూ. మరి టీకి క్యూ ఏమవుతుంది? తల్లి యొక్క తల్లి అవుతుంది, అంతే కదా. ఎస్ యొక్క తల్లి క్యూ. సో టీ యొక్క తల్లి ఎస్. సో టీకి క్యూ తల్లి యొక్క తల్లి అవుతుంది. సో ఈ డయాగ్రామ్ ప్రకారం సో తల్లి యొక్క తల్లి అంటే ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఈ విధంగా కొన్నింటిని ఎలిమినేట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి మీరు.
సో చాలా మంది నాకు తెలిసి కొంతమంది ఫస్ట్ నుంచి చేసుకుంటూ వచ్చేస్తారు. సో అలా రావడంలో తప్పు లేదు, కాకపోతే ఒక కొన్ని కొన్ని సెకండ్స్ మిగులుతాయనే కదా మనకి నేను చెప్తుంది. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం ఒకటి. ఫస్ట్ ఏం చూడాలని చెప్పాను, క్వశ్చన్ ఏమన్నాడు, ఈకి హెచ్ ఏమవుతాడు, ఈకి హెచ్ కి రిలేషన్. సో ఈ హెచ్ రిలేషన్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చేసుకుందాం, సరిపోతుంది. సో అవసరమైతే పక్క దాని జోలికి వెళ్దాం, ఒక్కోసారి అవసరం పడుతుంది ఎప్పుడు జెండర్ తెలియనప్పుడు, ఎప్పుడు అవసరం పడుతుందో కూడా చూద్దాం ఒకసారి ఈ వీడియోలో. సో ఈకి హెచ్ కి రిలేషన్ అన్నాడు కాబట్టి ప్రస్తుతానికి ఇక్కడ నుంచి ఇక్కడికి కనుక్కుంటున్నాను, మిగతా సంఘటన వదిలేస్తున్నాను. So E minus G, minus అంటే ఏంది, బి యొక్క తండ్రి ఏ, అదే విధంగా జి యొక్క తండ్రి ఈ. సో జి యొక్క తండ్రి ఈ, ఈ విధంగా రాసుకోవచ్చా, జి యొక్క తండ్రి ఈ, సారీ ప్లస్, తండ్రి కాబట్టి plus. Next G into H, into అంటే ఇక్కడ ఏంది, బి యొక్క సోదరి ఏ. సో ఇప్పుడు మనకి హెచ్ యొక్క సోదరి జి, సో హెచ్ యొక్క సోదరి జి, హెచ్ యొక్క సోదరి, సోదరి జి సోదరి అన్నాడు కాబట్టి మైనస్ వస్తుంది జెండర్ అనేది. సో క్వశ్చన్ ఏమన్నాడు, ఈకి హెచ్ ఏమవుతుంది అన్నాడు. హెచ్ గురించి అడుగుతున్నాడు కాబట్టి హెచ్ జెండర్ తెలియదు. సో కాబట్టి జెండర్ తెలియనప్పుడు మాత్రమే మనం పక్కది కూడా చేసుకోవాల్సి వస్తుంది, అప్పటి వరకు అవసరం లేదు. ఇంకా ఇదైతే మర్చిపోండి, ముందు ఇంకా అవసరం లేదు. సో హెచ్ గురించి అడుగుతున్నాడు కాబట్టి జెండర్ కనుక్కుంటే మనకి తెలవాలి. సో జెండర్ తెలియాలి కాబట్టి అప్పుడు ఈ పక్క చేస్తున్నాను. హెచ్ ఇంటూ వి, ఇంటూ అంటే ఏంది, బి యొక్క సోదరి ఏ, అంటే వి యొక్క సోదరి హెచ్, వి యొక్క సోదరి హెచ్. సో హెచ్ కూడా సోదరి కాబట్టి మైనస్ పెట్టుకున్నాను. సో జెండర్ కూడా తెలిసిపోయింది. ఇప్పుడు రిలేషన్ ఎవరికి, ఈకి హెచ్ కి మధ్య రిలేషన్, ఈకి హెచ్ ఏమవుతాడు అని ఉంది, ఈకి హెచ్ ఏమవుతాడు. సో ఈకి కూతురు జి, కూతురు యొక్క సోదరి హెచ్, కూతురు యొక్క సోదరి కూడా ఈకి ఏమవుతుంది, కూతురే అవుతుంది. సో కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఏంటి, కూతురు, ఆప్షన్ ఏ. సో చూడండి ఇక్కడ చాలా టైం సేవ్ అవుతుంది. ఒకవేళ జెండర్ గురించి ఇక్కడ జెండర్ అడగలేదంటే ఇంకా టైం ఈ వి కూడా కనుక్కోవాల్సిన అవసరం ఉండదు మనకి. నెక్స్ట్ ఎన్ కి ఏ ఏమవుతాడు అని ఉంది, ఎన్ ఏ ఇక్కడ ఇదిగోండి ఎన్ ఏ. చూడండి ఇప్పుడు నేను ఇదంతా మర్చిపోతున్నానండి, ఎం గురించి పట్టించుకోను, క్యూ గురించి పట్టించుకోను, ఈ పి గురించి కూడా పట్టించుకోను. అవసరమైతే ఎన్ కి ఏ ఏమవుతాడు అని ఉంది, ఏ కి ఇక్కడ. సో ఎన్ కి ఏ కి మధ్య రిలేషన్ మాత్రమే చూసుకుంటాను. అవసరమైతే ఎప్పుడు జెండర్ తెలియకపోతే అప్పుడు పక్క వాటి గురించి వెళ్తానని చెప్పాను మీకు. సో చూడండి పక్కన నేను మూడు అంశాలు వదిలేసి కేవలం మూడు ఆపరేషన్లు, మొత్తం ఆరు ఆపరేషన్లు ఉన్నాయి దీంట్లో. ఇక్కడ చూడండి one two three four five, మొత్తం ఐదు ఆపరేషన్లు ఉన్నాయి. కానీ నేను ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఎన్ కి మరియు ఏ కి మధ్య రిలేషన్ మాత్రమే, అంటే లోపల రెండు ఆపరేషన్లు మాత్రమే చేస్తున్నాను. అంటే నాకు సగం టైం ఆదా అవుతుంది ఇక్కడ. సో ఇప్పుడు నేను ఈ విధంగా చేస్తే నాకు ఆన్సర్ వస్తుందా లేదో చూద్దాం చూడండి. So A minus D, minus అంటే ఏంటి, బి యొక్క తండ్రి ఏ, అంటే డి యొక్క తండ్రి ఎవరు, ఏ. సో డి యొక్క తండ్రి A. Next D slash N, slash అంటే ఎక్కడుంది, స్లాష్ బి యొక్క సోదరుడు ఏ అనమాట స్లాష్ అంటే. సో అంటే ఎన్ యొక్క సోదరుడు డి, సో ఎన్ యొక్క సోదరుడు డి, సోదరుడు కాబట్టి ప్లస్ సింబల్ వచ్చింది. సో రిలేషన్ ఎవరిని అడుగుతున్నారు మనకి, ఎన్ కి ఏ ఏమవుతాడు, ఏ యొక్క జెండర్ తెలిస్తే సరిపోతుంది, ఆల్రెడీ జెండర్ తెలిసింది, ఇంకా నేను కనుక్కోవాల్సింది ఏం లేదు. సో ఎన్ కి ఇక్కడ ఎన్ కి ఏ ఏమవుతాడు, సో ఎన్ కి డి ఏమవుతాడు, సోదరుడు, సోదరుడు యొక్క తండ్రి. సో సోదరుడు యొక్క తండ్రి నీకేమవుతాడు, సేమ్ తండ్రి అవుతాడు. సో కాబట్టి ఆన్సర్ ఏంటి, సి. సో కావాల్సిన ఆన్సర్ ఆప్షన్ సి.
సో ఈ విధంగా చేసుకుంటే మీకు ఎంత టైం మిగులుతుందో చూడండి. ఇటువంటి క్వశ్చన్స్ ఒక మూడు వచ్చాయనుకోండి, ఒక్కొక్క దానికి టెన్ సెకండ్స్ మిగిలినా మీరు థర్టీ సెకండ్స్ లో ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. అదే విధంగా ఇట్లా ఐదు ఆపరేషన్లు చేసేటప్పుడు కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యి ఆన్సర్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో ఆపరేషన్స్ తక్కువ ఉన్నప్పుడు మనకు కూడా యాక్యురేట్ గా ఆన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ షార్ట్ కట్ మీకు ఏ విధంగా అనిపించిందో చెప్పండి.
టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో రైల్వే కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామినేషన్స్ లో మాక్సిమం మోడల్స్ కవర్ చేసిన ఏఎన్ఆర్ పబ్లికేషన్ బుక్స్ అనేవి ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో కూడా లేటెస్ట్ ప్యాటర్న్ తో మీకు అందుబాటులోకి వచ్చాయి. సో మ్యాథమెటిక్స్ బుక్ చూసుకున్నట్లయితే మొత్తం దీంట్లో రెండు వందల అరవై టైప్స్, అదేవిధంగా ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి ఈ టైప్స్ లో. అదేవిధంగా రెండు వేల ఆరు వందల నలభై క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. చాప్టర్ చాప్టర్ వారీగా మోడల్స్, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్, అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వాటి వివరణ కూడా ఉంటుంది. మీకు ఓన్లీ తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి four ninety nine, free delivery ఉంటుంది. మీకు ఏ బుక్ అయినా సరే, ఇప్పుడు నేను చెప్పబోయే బుక్స్ అన్ని వినండి ఒకసారి. వాటి యొక్క లోపల అసలు ఏముంటుందో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో వీటి యొక్క ఇండెక్స్ కూడా ఇచ్చాము. వాటిని డౌన్లోడ్ చేసుకొని లేకపోతే ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. బుక్ లో అసలు ఏమేమి మ్యాటర్ ఉంటుంది, అర్థమెటిక్ లో ఏ చాప్టర్స్ ఉంటాయి, ప్యూర్ మ్యాథ్స్ కవర్ అవుతుందా లేదా, ఏమేమి మోడల్స్ ఉంటాయి, అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్నాక మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోవచ్చు. నెక్స్ట్ రీజనింగ్ అనేది చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు నాన్ వర్బల్ రీజనింగ్ లో వీడియో సమాధానాలు కూడా ఇచ్చాం. వీడియో ఎలా వస్తుంది, ప్లే అవుతుంది అంటే బుక్ లోనే మీకు ఆ క్వశ్చన్ పక్కనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ గూగుల్ లెన్స్ లో కానీ ఏదైనా క్యూఆర్ కోడ్ స్కానర్ తో స్కాన్ చేస్తే మీ మొబైల్ డైరెక్ట్ వీడియో కూడా ప్లే అయిపోతుంది. ఇది తెలుగు మీడియంలో అందుబాటులో ఉంది. కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది అన్ని ఫ్రీ డెలివరీ ఉంటాయి, హోమ్ డెలివరీ. అదేవిధంగా సైన్స్, జనరల్ సైన్స్ ప్రతి ఒక్క రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి ఇవన్నీ బుక్స్. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, అదేవిధంగా చాప్టర్ వారీ చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్, వాటి యొక్క సమాధానాలు, వివరణ. మొత్తం ఎనభై ఏడు ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మోడల్స్ ఉన్నాయి. ఎనభై ఏడు మోడల్స్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ చాప్టర్ వైజ్ ఇంకా చాలా రకాల ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటి యొక్క కింద సొల్యూషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా RRB ఇచ్చిన క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి ఫోర్ నైన్టీ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియం హోమ్ డెలివరీ ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ స్టాటిక్ జీకే, అదేవిధంగా జనరల్ అవేర్నెస్, జనరల్ స్టడీస్, ఇవి అన్ని రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి ఈ బుక్స్ అన్ని. దీంట్లో కూడా థియరీ ఉంటుంది. అదేవిధంగా two eighty six topics theory ఉంటుంది. స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి. లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఉంటుంది. Geography, history, polity, economy, physics, chemistry, biology box theory రూపంలో ఉంటాయి. మీకు మీకు దీని యొక్క ఇండెక్స్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. లెంత్ ఎక్కువ అయిపోతుందని చూపించట్లేదు. మీరు డిస్క్రిప్షన్ బాక్స్ వెళ్ళి ఇండెక్స్ ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు. తెలుగు మీడియంలో ఉంటుంది. Four ninety rupees free delivery ఉంటుంది. అదేవిధంగా ఈ బుక్ అనేది కేవలం ఏఎల్పీ వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. A L P and technician grade one వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు ఈ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. దీంట్లో థియరీ ప్లస్ బిట్స్ ఉంటాయి. Latest version two thousand twenty five theory, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ క్వశ్చన్లు, టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానం ఉంటాయి. సైన్స్ నుంచి ఆరు టాపిక్స్ ఉంటాయి మనకి. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో ఆరు టాపిక్స్ లో న్యూమరికల్స్, అదేవిధంగా థియరీ కూడా మనం కవర్ చేయడం జరిగింది. తెలుగు మీడియం అందుబాటులో ఉంటుంది. ఫోర్ ఎయిటీ రూపీస్ కాస్ట్ ఉంటుంది. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు. నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది
లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్, పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. సో నైన్ సిక్స్టీ రూపీస్ pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే thirteen ninety nine, four books అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే two one five zero pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకు నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీకు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ ఇది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.